టెట్ విషయంలో సుప్రీంకోర్టు తీర్పుపై రివ్యూ పిటిషన్ వేయాలి. విద్యా హక్కుల చట్టం సెక్షన్ ఇరవై మూడుని సవరించాలని, టెట్ సిలబస్, అర్హత మార్కులు సవరించాలని టీఎస్ యూటీఎఫ్ డిమాండ్ చేశారు. ఉద్యోగ విరమణకు ఐదేళ్లకు మించి సర్వీస్ ఉన్న ఉపాధ్యాయులందరూ రెండేళ్లలో తప్పనిసరిగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఉత్తీర్ణులు కావాలని లేదా ఉద్యోగం నుండి రిటైర్ కావాలని సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఒకటో తేదీన ఇచ్చిన తీర్పు ఇరవై మూడు ఎనిమిది రెండు వేల పదికి ముందు దేశవ్యాప్తంగా నియామకమైన ఇరవై ఐదు లక్షల మంది టీచర్లపై ప్రభావం చూపుతుందని, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన ఉపాధ్యాయులు ప్రయోజనాలను కాపాడేందుకు తీర్పును పునఃసమీక్షించాలని కోరుతూ వెంటనే రివ్యూ పిటిషన్ వేయాలని అన్నారు. ఇరవై మూడు ఎనిమిది రెండు వేల పది తర్వాత నియామకమైన ఉపాధ్యాయులకు మాత్రమే టెట్ను తప్పనిసరి చేస్తూ విద్యా హక్కు చట్టంలోని సెక్షన్ ఇరవై మూడులో స్పష్టత ఇచ్చే విధంగా చట్టాన్ని సవరించాలని మండల అధ్యక్ష కార్యదర్శులు గౌరారం గోపాల్, ఎండి అలీముద్దీన్ కోరుతూ గత పదిహేను సంవత్సరాలుగా ఎన్సీటీఈ మరియు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా హక్కు చట్టం అమలుకు పూర్వం నియామకమైన ఉపాధ్యాయులకు టెట్ అవసరమని చెప్పలేదని, పైగా ఇరవై మూడు ఎనిమిది రెండు వేల పదికి ముందు నియామకమైన వారికి టెట్ మినహాయింపించినట్లు కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాయని, అందుకే సీనియర్ టీచర్లు ఇప్పటివరకు టెట్ పాస్ కావాలనే ఆలోచన చేయలేదని supreme court civil appeal number పదమూడు వందల ఎనభై ఐదు బై రెండు వేల ఇరవై ఐదు కేసులో సెప్టెంబర్ ఒకటిన తీర్పు వారి ఉద్యోగాలకు ముప్పు తెచ్చిందని, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని వారి ఉద్యోగాలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. టెట్ సిలబస్ మార్పు చేయాలని, ఉత్తీర్ణత మార్కులను అరవై శాతం బదులు యాభై శాతంగా సవరించాలని ఒక ప్రకటనలో కోరారు.